హలో అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్న హైవే వచ్చేసి Khammam Raghunathapalem Apple circle petrol bunk, HP petrol పక్క నుంచి మెడికల్ కాలేజ్ నుంచి ఎస్ఆర్ గార్డెన్ వైరా రోడ్ వరకు చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఎలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు వస్తున్నాయి. చాలామంది కూడా అడుగుతున్నారు, ఈ హైవేలో ప్లాట్స్ ఉన్నాయా అడుగుతున్నారు. ప్లాట్స్ లేవండి, వెంచర్లు కూడా లేవు. ఎందుకంటే విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు వస్తుంది లెఫ్ట్ సైడ్లో వస్తుందండి మెడికల్ కాలేజీ రన్నింగ్ జరుగుతుంది, అంటే వర్క్ జరుగుతుంది మెడికల్ కాలేజీ. అందువల్ల విపరీతంగా రేట్లు పెరిగినాయి. ఎకరం వచ్చేసి 4 కోట్లు, 5 కోట్లు, 6 కోట్లు నడుస్తుంది. మినిమం 4 నుంచి 5 కోట్లు నడుస్తుంది. ఈ సరౌండింగ్లో వెంచర్ కానీ ప్లాట్స్ కొంటే మనం కొనగలమా? కంపెనీ వాళ్ళు అమ్మగలరా? అదొకటి గుర్తుంచుకోండి. లెఫ్ట్ సైడ్ మీరు చూస్తున్నారు ఇప్పుడు మెడికల్ కాలేజీ, ఇక్కడ మనకు రన్నింగ్ వర్క్ జరుగుతుందండి. చూస్తున్నాం, మీకు లెఫ్ట్ సైడ్ వీడియో చూపిస్తున్నాను, అందుకే కొంచెం స్లో మోషన్ పెట్టానండి. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ ఇదంతా కూడా మెడికల్ కాలేజీ వర్క్ జరుగుతుంది. ఓకే, స్ట్రైట్కి వెళ్తున్నాం. ఇప్పుడు మనం డైరెక్ట్గా వైరా హైవేకి వెళ్ళిపోదాం. సో ఎలా ఉంటుందంటే చాలామంది కూడా ఖమ్మం చుట్టూరు కూడా డెవలప్మెంట్ అయిపోతుంది. ఈ హైవేలో తీసుకోవాలి, ఈ హైవే ప్లాట్లు లేవండి. సో మనకి ఇక్కడ నుంచి కొంచెం ముందరకెళ్తే వేపకుంట్ల దగ్గర మనకు వేపకుంట్ల చింతకుర్తి దగ్గర ప్లాట్స్ ఉన్నాయండి. అక్కడ 9,600, 10,000 ఉన్నాయండి. సో వేపకుంట్ల దగ్గర ప్లాట్స్ కావాలంటే ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే వేపకుంట్ల వస్తుంది. అక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మళ్ళీ బల్లెపల్లి వెళ్తామండి. బాలాపేట బల్లెపల్లి స్ట్రైట్గా మళ్ళీ ఇల్లందు రోడ్డుకి వెళ్తాం. రైట్ సైడ్ వెళ్ళిపోతే స్ట్రైట్గా వెళ్తున్నాం మనం, చూడండి స్ట్రైట్కి వెళ్తున్నాము. సో ఎవరైతే ఈ హైవేలో ప్లాట్స్ అయితే లేవండి, ఈ హైవే దగ్గరలో వేపకుంట్ల చింతకుర్తి దగ్గర ప్లాట్స్ కావాలి. అదేవిధంగా మనకి ఇల్లందు రోడ్లు అయితే మనకి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి మనకి. ఓకేనా, కొంచెం మూవ్ చేస్తున్నాం, కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాం మనం. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఈ హైవేలో ప్లాట్లు అయితే లేవు. సో లెఫ్ట్ సైడ్ చూస్తున్నాను కదా, సో ఈ స్ట్రైట్కి వెళ్ళిపోతే మళ్ళీ ప్లాట్స్ మనకు అందుబాటులో 9,000 10,000 ఉంది. అక్కడ నుంచి మళ్ళీ కలెక్టరేట్కి వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్కి వెళ్తే మనకి డబుల్ బెడ్రూమ్స్. ఇంకా ప్లానింగ్ చేస్తున్న వాళ్ళు ఇంకా తక్కువ ధరలో ఉన్నప్పుడు ప్లాట్ కొనుక్కుంటే అది కూడా మార్చిలోనే ప్లాట్లు కొనండి. ఎందుకంటే ఇంక ఎస్ఆర్ గార్డెన్ వెళ్తున్నామండి స్ట్రైట్గా. ఎస్ఆర్ గార్డెన్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే పుట్టకోట దగ్గర మనకు ప్లాట్స్ ఉన్నాయండి. ఇక్కడ నుంచి వైరా రోడ్లో కూడా మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్లో మొత్తం కూడా డబుల్ బెడ్రూమ్స్, మన డబుల్ బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా. సో చూసారు విపరీతమైన అంటే డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇల్లందు రోడ్లో బాగా వస్తున్నాయండి. ఎందుకంటే అంత గవర్నమెంట్ ల్యాండ్స్ అనేది ఎక్కువగా మన ఇల్లందు రోడ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్స్ కానివ్వండి, రఘునాథపాలెం డబుల్ బెడ్రూమ్స్ కానీ ఎక్కువగా మీకు డబుల్ బెడ్రూమ్స్ రఘునాథపాలెం దగ్గరలో ఇచ్చే చూడండి. అంటే అంత రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయని అర్థం. అందులో ల్యాండ్ ఎక్కువగా ఉంది. మీకు ఫ్యూచర్లో ఏ ప్రాజెక్టులు వచ్చినా కూడా రఘునాథపాలెం వైపే వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు 10,600 11,000 నడుస్తుంది. 10,600 ఉందండి గజం. నెక్స్ట్ మంత్ రేట్ పెంచుతున్నారు. 11,600 12,000 నడుస్తుంది. 13,000 కాస్త 14,000 కాస్త 15,000 ఉంది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఈ నెలలోనే ప్లాట్, అంటే ఈ నెల అంటే మార్చి ఎండింగ్లోనే మీరు ప్లాట్ బుక్ చేసుకోండి. 50,000 నుంచి 1,00,000 రూపాయలు కట్టండి. కంపెనీ వాళ్ళు పెంచినా మీకు పెంచరు.
నాకు ఫోన్ చేయండి వెంటనే. మీకు ఇంకా రూపాయి అటు ఇటు తగ్గించే బాధ్యత. అన్నీ కూడా మీకు నార్మల్ రేట్లో ఉంటాయండి, ఎక్కువ రేట్లు కూడా నేను చెప్పట్లేదు, అన్నీ కూడా కంపెనీ రేట్లు మాత్రమే నేను చెప్తున్నాను. సో ప్లానింగ్ చేయండి. మనం డైరెక్ట్గా వైరా రోడ్కి వెళ్ళిపోతున్నాం. ఈ హైవే నుంచి రీసెంట్గా కస్టమర్స్ అడగటాన్ని నేను వీడియో చేయడం జరిగింది. సో ప్రతిదీ కూడా మీరు చూడండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మన ఛానల్ కూడా వాచ్ చేస్తూ ఉండండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా లింకులు కూడా పంపించండి, వాళ్ళు కూడా చూస్తుంటారు, వాళ్ళు కూడా అప్డేట్స్ చేసుకుంటారు. రాబోయే 1 or 6 months 1 ఇయర్లో కూడా వాళ్ళు కూడా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మంచి లాభం, వాళ్ళ పిల్లలకు కూడా మంచిగా ప్రాపర్టీని ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మన వీడియోస్ మీకు ఇంకా డౌట్ ఉంటే ఫర్దర్గా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. నేను మీకు డీటెయిల్స్ మొత్తం టోటల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? డైరెక్ట్గా వైరా రోడ్కి వచ్చామండి. మరో వీడియోతో మళ్ళీ నేను ముందుకి వస్తాను. ఇది Khammam to Wyra highway. Thank you so much.